నిధి కార్తీక్ నోరు మూసేసి పక్కకు తెస్తుంది. కార్తీక్ సిద్ధు ఎవరు అంటే నోరు మూసేస్తావేంటి? అంటాడు కొంచెం గట్టిగా. నిధి అరవకు. కార్తీక్ సరే కానీ ఈ సిద్ధు ఎవరు? నిధి నేను చెప్పను పో అని క్యాంటీన్కి వెళ్ళి కూర్చుంటుంది. కార్తీక్ కూడా నిధి వెనకాలే వెళ్తాడు. వచ్చి నిధి ఎదురు కూర్చుంటాడు. నిధి ఏంట్రా నీ బాధ? కార్తీక్ సిద్ధు ఎవరు? స్నేహకి ఆ సిద్ధుకి సంబంధం ఏంటి? నిధి తెలుసుకొని ఏం చేస్తావ్? కార్తీక్ ఏదో ఒకటి చేస్తా కానీ చెప్పు. నిధి నేను చెప్పను, చెబితే అది నన్ను తిడుతుంది. కార్తీక్ నువ్వు చెప్పావని తనకి చెప్పను కదా, ప్లీజ్ చెప్పవే, నీకు తెలుసు కదా నాకు ఒక విషయం తెలిస్తే అది పూర్తిగా తెలుసుకునేంతవరకు నిద్ర పట్టదు అని. నిధి అయినా ఏం చెప్పదు. కార్తీక్ ప్లీజ్ ప్లీజ్. నిధి సరే చెప్తాలే. కార్తీక్ చిన్నగా నవ్వుతాడు. నిధి సిద్ధు లెటర్స్ రాయటం గురించి స్నేహ సిద్ధు ప్రేమించుకోవడం చెబుతుంది. కార్తీక్ అంటే ఆద్యకి నాన్న సిద్ధునేనా? నిధి హా. కార్తీక్ ఇద్దరూ ఎందుకు విడిపోయారు? నిధి అది నేను చెప్పను, చెబితే అది నన్ను చంపేస్తుంది. కానీ ఒకటి నిజం, స్నేహ సిద్ధుని చాలా ప్రేమించింది. కానీ సిద్ధు ఆ ప్రేమని నిలబెట్టుకోలేకపోయాడు. ప్రేమికుడిగానే కాదు, ఆద్యకి తండ్రిగా కూడా. కార్తీక్ ఒకవేళ సిద్ధు తన తప్పు తెలుసుకుని వస్తే స్నేహ క్షమిస్తుందా? నిధి క్షమించడానికి తను చేసింది చిన్న తప్పు కాదు, క్షమించరాని తప్పు. స్నేహకి ఇప్పుడు సిద్ధు మీద కోపం మాత్రమే ఉంది. కార్తీక్ ఇప్పుడు సిద్ధు ఎక్కడ ఉన్నాడు? ఆద్యని చూడటానికి కూడా రాడా? నిధి ఇంకా నీ ప్రశ్నలు ఆపితే నేను వర్క్ చేసుకోవాలి అని వెళ్ళిపోతుంది. కార్తీక్ ఇదేంటి హాఫ్ స్టోరీ చెప్పి వెళ్తుంది, మిగతాది ఎలా తెలుసుకోవాలి అని నిధి వెనకాలే వెళతాడు. ఇదంతా అక్కడే కూర్చున్న గౌతమ్ వింటాడు. గౌతమ్ అసలు సిద్ధు ఏం చేశాడు? స్నేహ సిద్ధులు ఎందుకు విడిపోయారు? పెళ్ళైన తర్వాత కూడా విడిపోయారు అంటే ఏదో పెద్ద రీజనే ఉండి ఉంటుంది అనుకుంటాడు. ఆఫీస్ అయిపోయి స్నేహ ఇంటికి బయలుదేరుతుంది. స్కూటీ స్టార్ట్ చేస్తే స్కూటీ స్టార్ట్ అవ్వదు. క్యాబ్ బుక్ చేద్దామని ఫోన్ తీస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అయి ఉంటుంది. గౌతమ్ ఏమైంది స్నేహ? స్నేహ స్కూటీ స్టార్ట్ అవ్వట్లేదు, క్యాబ్ బుక్ చేద్దామంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. కొంచెం నీ ఫోన్లో క్యాబ్ బుక్ చేస్తావా? గౌతమ్ క్యాబ్ ఎందుకు, నేను డ్రాప్ చేస్తా పదా. స్నేహ పర్లేదు, నేను క్యాబ్లో వెళ్ళిపోతా.
గౌతమ్ నాతో రావటం ఇష్టం లేదా? స్నేహ అలా అని కాదు అని వెనక్కు చూస్తుంది. గౌతమ్ మానస కోసం చూస్తున్నావా? స్నేహ హా. గౌతమ్ చిన్నగా నవ్వి లేదు ఇందాక విష్ణు వస్తే వెళ్ళిపోయింది. గౌతమ్ ఇప్పుడు వస్తావా అంటాడు నవ్వుతూ. స్నేహ గౌతమ్తో కలిసి కార్ దగ్గరకు వెళ్తారు. కార్లో గౌతమ్ అవును నిధి ఏది? ఎప్పుడు నీతోనే ఉంటుంది కదా? స్నేహ నిధి కార్తీక్ డిన్నర్కి బయటకు వెళ్తారు. గౌతమ్ వాళ్ళిద్దరూ లవ్లో ఉన్నారా? స్నేహ హా పాపం కార్తీక్ దాని వెనకాల చాలా సంవత్సరాలు తిరిగితే ఇది అప్పుడు ఓకే చెప్పింది. గౌతమ్ మరి ఇద్దరి ఇంట్లో ఓకేనా? స్నేహ కార్తీక్ వాళ్ళింట్లో ఓకే. కానీ మా మామయ్యకి మాత్రం లవ్ అంటే నచ్చదు. గౌతమ్ మరి ఎలా? స్నేహ మా నాన్న ఉన్నాడుగా. నిధి కార్తీక్ గురించి నాన్నకి చెప్పింది. మా నాన్న చూసుకుంటా అన్నాడు. గౌతమ్ అయితే అంకుల్ కూల్ టైప్ అన్నమాట. స్నేహ హా అంటుంది నవ్వుతూ. గౌతమ్ అంకుల్ చాలా గ్రేట్ స్నేహ. ఈ కాలంలో కూడా లవ్ని ఇంతలా సపోర్ట్ చేస్తున్నారంటే. స్నేహ చిన్నగా నవ్వుతుంది. స్నేహ గౌతమ్ నిన్ను ఒకటి అడగొచ్చా? గౌతమ్ స్నేహ ఇప్పుడు నీ ఫ్రెండ్నే కదా? స్నేహ హా ఫ్రెండ్. గౌతమ్ మరి మన మధ్య పర్మిషన్స్ ఎందుకు? అంటాడు. స్నేహ చిన్నగా నవ్వద్ది. గౌతమ్ ఏంటో అడుగు. స్నేహ మానసకి ఎందుకు నా మీద కోపం? నేనేం చేశాను? నాతో అస్సలు మాట్లాడదు. గౌతమ్ కోపం కాదు స్నేహ. స్నేహ మరి నాతో ఎందుకు మాట్లాడదు? గౌతమ్ కాలేజీలో ఉన్నప్పుడు నువ్వు నన్ను కొట్టావుగా. నన్ను ఎవరు ఏమన్నా అది ఊరుకోదు అమ్మలాగా. అందుకే నీతో అలా ఉంటుంది. స్నేహ ఏం మాట్లాడదు. గౌతమ్ కొన్ని రోజులే దాని కోపం మాట్లాడుతుందిలే. స్నేహ చిన్నగా నవ్విద్ది. ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ వెళ్తారు. స్నేహ వాళ్ళ ఫ్లాట్ వస్తుంది. స్నేహ కార్ దిగి స్నేహ thanks Gautam bye అంటుంది. గౌతమ్ స్నేహ ఇది మరీ అన్యాయం. ఇంటి దాకా వస్తే కనీసం లోపలికి రమ్మని కూడా పిలవవా? స్నేహ సారీ గౌతమ్ రా లోపలికి అంటుంది నవ్వుతూ. గౌతమ్ కార్ పార్క్ చేసి వస్తా. స్నేహ సరే. గౌతమ్ స్నేహ ఇద్దరూ కలిసి ఇంట్లోకి వెళతారు. వాళ్ళకి తెలియకుండా ఇద్దరూ ఒకేసారి కుడికాలు ముందు పెట్టి లోపలికి వెళ్తారు. శ్రీనివాస్ గారు అది గమనించి స్నేహ గౌతమ్ వంక చూసి చిన్నగా నవ్వుతారు.
శ్రీనివాస్ గారు గౌతమ్ వంక చూస్తుంటే స్నేహ, నాన్న తను గౌతమ్, మా మేనేజర్ అండ్ నా ఫ్రెండ్ కూడా అంటుంది నవ్వుతూ. గౌతమ్, నమస్తే అంకుల్. శ్రీనివాస్ గారు, నమస్తే బాబు. స్నేహ అప్పుడే వస్తున్న శారదా గారిని చూపిస్తూ, స్నేహ, గౌతమ్ తను మా అమ్మ. గౌతమ్, నమస్తే ఆంటీ. శారదా గారు, నమస్తే బాబు, కూర్చోండి అని స్నేహ వంక చూసి రా అని సైగ చేస్తుంది. స్నేహ, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తా అని వెళ్తుంది. గౌతమ్, అంకుల్ మీరు చాలా కూల్గా ఉంటారుగా? శ్రీనివాస్ గారు, కూలా? ఎవరు చెప్పారు? గౌతమ్, స్నేహ చెప్పింది. అదే నిధి కార్తీక్ల లవ్ని సపోర్ట్ చేస్తున్నారుగా. శ్రీనివాస్ గారు, హా గౌతమ్, కార్తీక్ నాకు బాగా తెలుసు, చాలా మంచివాడు. ఇంకా చెప్పాలి అంటే దాని అల్లరి భరించేవాడు కార్తీక్ ఒక్కడే అంటారు నవ్వుతూ. గౌతమ్, అది నిజమే. ఇక్కడ వంటగదిలో స్నేహ, ఏంటమ్మా? శారదా గారు, ఎవరే ఆ అబ్బాయి? స్నేహ, చెప్పా కదమ్మా మా ఆఫీస్ మేనేజర్ అని, నా ఫ్రెండ్ కూడా. శారదా గారు, నిజంగా ఫ్రెండేనా లేకపోతే స్నేహకి శారదా గారు ఏమంటున్నారో అర్థమయ్యి లేకపోతే పోకపోతే ఏమీ లేదు, ఫ్రెండ్ మాత్రమే అని కాఫీ పెడుతుంది. శారదా గారు స్నేహ అలా అనేసరికి డల్ అయిపోతారు. ఇక్కడ హాల్లో గౌతమ్ శ్రీనివాస్ గారు మాట్లాడుకుంటే ఆద్య గౌతమ్ వంక అంతే చూస్తూ ఉంటుంది. గౌతమ్ ఆద్య దగ్గరకు వెళ్ళి, ఏంటి ఏంజెల్ అట్లా చూస్తున్నావు అంటాడు నవ్వుతూ. ఆద్య, నా పేరు ఏంజిల్ కాదు ఆద్య. గౌతమ్, అవునా, కానీ నీకు ఆద్య కన్నా ఏంజిలే బాగుంది కదా. ఆద్య హా అని నవ్వుతుంది. గౌతమ్ కూడా నవ్వుతాడు. గౌతమ్ చేయి చాపుతూ ఫ్రెండ్స్ అంటాడు నవ్వుతూ. ఆద్య ఫ్రెండ్స్ అని చేయిస్తుంది. గౌతమ్, good girl. ఆద్య, నీ పేరేంటి? శారదా గారు, ఆద్య పెద్దవాళ్ళని మీరు అనాలి. గౌతమ్, పర్లేదులే ఆంటీ, అయినా మేమిద్దరం ఫ్రెండ్స్ కదా, అలాగే పిలవాలి, ఏమంటావు ఏంజెల్? ఆద్య హా అని నవ్వుతుంది. శారదా గారు కూడా చిన్నగా నవ్వుతారు. బాల్కనీలో గౌతమ్ శ్రీనివాస్ గారితో మాట్లాడుతూ ఆద్యతో ఆడుకుంటూ ఉంటాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.